Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏదైనా రాజకీయ పార్టీ నాయకుడు ఎక్కడికైనా వెళ్తున్నాడు అంటే దానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, అక్కడ ఉన్నటువంటి నేతలు కానీ స్వాగత సత్కారాలు, అలాగే వచ్చిన తర్వాత అక్కడ చేయాల్సినటువంటి కార్యాచరణ ఏంటి, ప్రజల్లోకి వెళ్తున్నామా లేదంటే ఏదైనా కార్యక్రమానికి వెళ్తున్నామా, దానికి సంబంధించినటువంటి అంశాలు మన దగ్గర ఏమున్నాయి అంటే, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు వరదలు వచ్చినప్పుడు లేదంటే కరువు వచ్చినప్పుడు పంటలు ఎండిపోయి లేదు పంటలు మునిగిపోయినప్పుడు నేతలు వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ ఉండేటువంటి 10 మంది 20 మంది కార్యకర్తలు లేదంటే ఓ 30 మంది, సరే ఎంతమంది ఉంటే అంతమంది అని అనుకుందాం. అందులో కొంతమంది ఆ వరద నీటిలో దిగి అక్కడ ఉన్నటువంటి పొలాల్లో ఉన్నటువంటి మొక్కల్ని పీకి ఇదిగో ఈ వరదకి ఇలా అయిపోయింది, ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, విమర్శ తప్పు లేదు. అలాగే పంటలు ఎండిపోయాయి నీళ్లు లేక, అక్కడికి వెళ్ళి ఆ బీడు భూముల్లో నించొని ఇదిగో ఎండిపోయిన పంటలు, ఇది రాజకీయ నాయకులు సరిగా కామన్గా చేసేటువంటి అంశం, కామన్గా చేసేటువంటిది. ఇక రైతులు చేస్తారు. రైతులు ఎలా చేస్తారో తెలుసా? ప్రభుత్వం ఒకవేళ వాళ్ళకి కావాల్సినటువంటి గిట్టుబాటు ధర రాకపోవడం లేదంటే సరైనటువంటి అవకాశాలు కల్పించకపోవడం ఇవన్నీ చేశారు. లేదు మద్దతు ధరే అనుకుందాం. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను రైతులు వాళ్ళంతట వాళ్లే టమాటా రైతులు బెంగళూరు, మన చిత్తూరు లేదంటే కడప, ఈ రాయలసీమలో ఉండే టమాటా పండించేటువంటి రైతులు కొంతమంది ఆ పంటను తీసుకెళ్ళి పొలాల్లోనే ఎవరు కొనకపోయేసరికి సాయంత్రం వెళ్ళేటప్పుడు ఆ పొలాల్లో అక్కడే వదిలేసి, లేదంటే గేదెలకి ఆవులకి వాటికి మేత కింద వదిలేసి అక్కడ లేదంటే నీళ్ళలో పారబోసి, కొన్నిసార్లు అనేక వెజిటబుల్స్కి బేసిక్గా అది season or non season whatever it may be మనకి, ఎందుకంటే పెరిషబుల్ కదా, మహా అయితే ఒక 2 రోజులు నిలవ ఉంటాయి, మూడో రోజుకి పాడైపోతాయి. ఇలాంటి వీటికి మద్దతు ధర రాకపోతే రైతన్నల ఆక్రోశంతో మాకు పంటకి మద్దతు ధర రావట్లా అన్న దాంతో అక్కడే ఒలకబోసి వెళ్ళిపోతారు వాళ్ళు. మేము ఇంకోసారి పంట ఏం రా నాయన అనుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. అఫ్కోర్స్ దీని వెనకాల ఉన్నటువంటి మాఫియా ఏంటి అనేది మనం తర్వాత చాలా డీటెయిల్గా ఒకసారి డిస్కస్ చేసుకుందాం, ఎందుకు జరుగుతుంది అనేది. బట్ జరుగుతున్నటువంటి సంఘటనలు ఉంటాయి కదా, ఇది రైతులు చేసేటువంటిది. చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, I repeat YSRCP శ్రేణులు, రైతులు కాదు, మామిడి రైతులు కానే కాదు, మామిడి రైతులకు ఆక్రోశం ఉంది. మాకెగో ఇలా జరుగుతోంది, ఇంత అవుతోంది ఇక్కడ, అది కేంద్ర ప్రభుత్వం కొంటుందా లేదంటే వీళ్ళు కొంటారా, మా మామిడి రైతులకు మద్దతు ధరగా ఇలా వస్తుందా లేదా అని చెప్పి కూడా దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఏం చేస్తుంది అనే దాని మీద, అలాగే ఇబ్బంది ఎక్కడి నుంచి ఎదురవుతుంది అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దానికి సంబంధించి విశ్లేషకులు కూడా చాలా చెప్తుంటే, నిజంగా రైతుల పట్ల మానవత్వం ఉన్నటువంటి వాళ్ళైతే సుహృద్భావంతో వాళ్ళకి సాయం చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు, అది ఏ పార్టీ కేడర్ అయినా. బట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు మేము అందరికంటే అతీతం, మేము అందరిలాగా మామూలు రాజకీయ పార్టీ కాదు మాది అంటే ఏ ఏ ఏ విధంగా పార్టీ పుట్టింది దగ్గర నుంచి వాళ్ళ నాయకుడికి ఉన్నటువంటి ఒక అలవాటు ఏంటి అనే దాని మీద చాలామంది మాట్లాడుతుంటారు. నేను కామెంట్ చేయను దాన్ని, వ్యక్తిగతంగా కామెంట్ చేయను నేను. అలాగా మాదంతా అలాంటి వాటి కోసం చూసే పార్టీ, విధ్వంసం మాది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని ప్రజావేదిక కూల్చివేయడం.
సో కూల్చివేతలే ఉంటాయి మాది. అలాగే బాబాయ్ గొడ్డల వేట అయితే దాన్ని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టడం, ఈ రకమైనటువంటివన్నీ ఉన్నాయి కదా. సో మా పార్టీ అలాంటిదే, మాది విధ్వంసం తప్పితే మా దాంట్లో ఏది ఉండదు, అంతకుమించి మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు అన్నట్టుగానే వాళ్ళ ఈ వికృత చేష్టలు అనేవి నిజంగా చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఒరే మీకు బుద్ధి బుర్ర లేకపోతే అట్లీస్ట్ ఆ మామిడి పంటని ఆ ట్రాక్టర్లో ఉన్నారు కదా, అక్కడి నుంచి తీసుకెళ్ళి ఏదైనా సంతకో పక్కూళ్ళోనో ఇంకో చోటో ప్రజలకు ఉచితంగా పంచిపెట్టండి. పోనీ తలా 2 కిలోలు, రే బాబు ఇది ఇగో మార్కెట్లో వెళ్ళట్లేదు, ఇది మనకి మార్కెట్లో కొనలేకపోతున్నాం, మీరందరూ ఇగో కిలో నేను ఇస్తున్నాను రా నీకు 5 రూపాయలకి ఇస్తాను రా అంటే నాకు పంపండి అయ్యా, నేను కొనుక్కుంటా, ఓ 25 కిలోలు 100 కిలోలు నేను కొనుక్కుంటా, ఇంట్లో పచ్చడి పెట్టుకుని పళ్ళన్న ముగ్గించుకుంటాను నేను. లేదు నేను గ్రూప్ని తయారు చేస్తా ఫ్రెండ్స్ తోటి, అక్కడ ఇలా మామిడికాయలు ఉన్నాయి చక్కగా మనం ఇలా తెచ్చుకుందాం అని చెప్పి ఓ రోజు వీకెండో ఏదో టైంలో పెట్టుకొని మేము వచ్చి కొనుక్కుంటాం కొన్ని కిలోలు. ఇలా నాలాంటి వాళ్ళందరికీ సోషల్ మీడియా ఉందిగా, సోషల్ మీడియాలో ఇదిగో ఫలానా చోట ఇలా ఉంది మీకు ఇందులో పార్సల్ చేస్తాం, ఈ టైప్లో ఎవరన్నా వెళ్ళి అక్కడ స్వచ్ఛందంగా ఏమైనా చేయడానికి అవకాశం ఉందా? పోనీ ఎన్జిఓలు ఎవరన్నా వెళ్ళారు? అన్నిటికీ మనం గవర్నమెంట్ మీదే ఆధారపడాలి అనేటువంటి పంధ తప్పు అని ఇప్పటి నుంచి కాదు, కొన్ని దశాబ్దాల నుంచి ఎంతోమంది చెప్తున్నారు. అలానే ఇక్కడ నేను గవర్నమెంట్ మీద ఆధారపడద్దు, వాళ్ళని ఏం అనొద్దు అని నేను అన్ను. బట్ ఆ రోడ్డు మీద వాళ్ళు చేసినటువంటి పని ఒకసారి మీరే చూడండి, నేను చెప్పను, మీరే చూడండి వీడియో. చూసారుగా? ఇప్పుడు దాని ఫోటోలు వీడియోలు తీసుకొని నేషనల్ మీడియా నుంచి చూడండి. ఇవాళ సాయంత్రానికో రేపటికో జగన్మోహన్ రెడ్డి గారి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి, అదే ఎక్స్ అకౌంట్ నుంచో, ఫేస్బుక్ పోస్ట్ నుంచో, ఇంకో దాని నుంచో ఖచ్చితంగా ఒక చాంతాడంత ఎక్స్ప్లెనేషన్ తెలుగులోనూ వస్తుంది, ఇంగ్లీష్లో వచ్చిన వెంటనే నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాని కూడా ట్యాగ్ చేయడం అందులో జరుగుతుంది. కానీ వీళ్ళ వికృత చేష్టలు మాత్రం బయటకు కనిపించవు. రప్ప రప్ప నరుకుతట. అది యాక్చువల్లీ నాకు ఆ వీడియో ఇందాక కనిపించలేదు, బట్ ఒకసారి మళ్ళీ చూపించేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. రప్ప రప్ప నరుకుతాట అక్కడికి ఆంక్షలు విధిస్తే ఎస్పీ దానికి సంబంధించి మరి వీళ్ళని ఏమనాలనేది నాకు అర్థం కావట్లా అక్కడ. అలాగే ఇక్కడ భద్రత డొల్లతనం అనేది అంటే ఇది అది నేను యాక్చువల్లీ సెపరేట్గా చూపించవచ్చు, బట్ నేను చెప్తూ మీకు చెప్తే ఇక్కడ వీళ్ళెవరట, ఇక్కడ ఆయన పేరు వెంకటేష్ గౌడట. డిఎస్పి చెయ్యి నరికేయమని చెప్తున్నాడు. డిఎస్పిది చెయ్యి నరికేయమని చెప్తున్నాడు. ఏంటి ఈ వికృత చేష్టలన్నీ ఏంటివి? ఏమనుకోవాలి వీళ్ళని, ఏమనాలి అసలు? ఇదా మాజీ ముఖ్యమంత్రిగా, పులివెందుల ఎమ్మెల్యేగా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదే వాళ్ళ శ్రేణులకి ఇచ్చేటువంటిది. ఒక మహిళను చూడకుండా, అంటే ఇది అప్రస్తుతం ఈ టాపిక్లో, బట్ ఇందులోనే మనం కవర్ చేసుకుంటే మళ్ళీ సపరేట్గా చెప్పుకోకర్లేదన్న ఉద్దేశంతో చెప్తున్నా. ఒక మహిళను కూడా చూడకుండా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి ఎక్స్ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారి మీద అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్యేగా పదవిలో ఉన్నారు, ఆవిడ భర్త ఎంపీగా ఉన్నారు అధికారంలో. ఆవిడ పట్టుకుని ఎంత అసహ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేశాడో, దానికి మండినటువంటి వాళ్ళు వెళ్ళారు, దాడి చేశారు, ఆయన కారు పగలగొట్టారు, ఫర్నిచర్ పగలగొట్టారు, ఇంకోటి అయింది, ఇది అయింది. అది మాకు సంబంధం లేదు, మరి ఎవరు చేశారనే దానికి ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణులా, లేదంటే నిజంగానే మండి చేసినటువంటి వాళ్ళ, లేదా వాళ్ళంతా వాళ్ళే చేయించుకున్నారని అయితే సరే అక్కడ అయ్యింది. మరి అప్పుడు వీళ్ళకి గుర్తు రాలేదా? ఏమీ అనకపోయినా ఏదో అనేసుకున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడి చేసి తగలబెట్టినప్పుడు, అలాగే పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి సుత్తులతోటి కొట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ కోపం వచ్చింది. వాళ్ళ కార్యకర్తకి ఇదే దీంట్లో సంఘటనలో స్వల్ప లాఠీ చార్జ్, అంటే అంతమంది గుమిగూడిపోయారని ఎందుకంటున్నానంటే మీరు ఒక్కసారి ఇక్కడ ఈ వీడియో కూడా మీరు ఒక్కసారి మీరు చూస్తే తెలుస్తుంది ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అని. భద్రత డొల్లతనం అని చెప్పి అన్నారు. ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కారు బానెట్ మీదకి, ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉందో ఆ కారు బానెట్ మీదకి చిన్న పిల్లని ఎక్కించేశారు వాళ్ళ నాయకులు. అంటే పైన ఎక్కించారండి, కింద కాదు. మరి ఏమనాలి? వీళ్ళని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? మేము తొక్కుకుంటూ వస్తాం, తోసుకుంటూ వస్తాం, చంపుకుంటూ వస్తాం అని అంటుంటే పోలీసులు లాఠీలకు పని చెప్పక రండి రండి దయచేయండి అంటూ పూలు చల్లుతారా? పూలు చల్లుతారా వీళ్ళ మీద? ఇప్పుడు పొరపాటున జగన్మోహన్ రెడ్డి చిటికిన వేలికి ఏమన్నా ఇలా పొరపాటున గీరుకొని not even 0.00001 ounce of blood బయటకు వచ్చింది అంటే ఇంకా మొదలెడతారు. శ్రీకాకుళం దగ్గర నుంచి కడప చివరి వరకు కూడా మొదలుపెట్టి ఎక్కడికక్కడ కత్తులు, కటార్లు, రాడ్లు, రాళ్ళు అన్నీ వేసుకుని బయలుదేరతారు బయటికి. అదిగో మా జగనన్న మీద దాడి చేసేసారు, మా జగనన్నకి ఇది జరిగిపోయిందని చెప్పి. అంటే వీళ్ళకి వీళ్ళ motto and agenda is very clear. రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సినటువంటిది. వీళ్ళ ఈ పరామర్శలు కానీ లేదంటే ఈ కార్యక్రమాలు కానీ వీళ్ళు ప్రజల గురించి కానే కాదండి. దయచేసి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది ప్రజల గురించి కానే కాదు, వాళ్ళ వ్యక్తిగత స్వార్థం. రాష్ట్రం సుభిక్షంగా ఉండకూడదు, శాంతి భద్రతల అంశం తలెత్తాలి ఖచ్చితంగా. ఇదే వాళ్ళ ఎజెండా. దీనికోసం ఏమైనా చేసుకుంటారు. అప్పట్లో కోడికత్తి పొడిచింది శ్రీనివాసరావు కాదు, పొడిచింది పొడిపించింది ఎవరో, ఏం జరిగిందో ఆ నాటకం అంతా దానికి సంబంధించి ఫుటేజ్లు వాళ్ళ దగ్గర ఉంటాయి, బయట ఎవరికి దొరకవు కాబట్టి. ఎందుకంటే ఎన్ఐఏ వాళ్ళు కూడా క్లీన్ చిట్ ఇచ్చారు వాడికి, శ్రీనివాసరావుకి.
అతను చేసింది కాదు ఇక్కడ, బట్ అక్కడ ఇంకోటి జరిగింది, మాకు అందులో ముందు ఉన్నటువంటి లిస్ట్లో ఇది లేదు అని చెప్పి వాళ్ళే చెప్పారు. అంటే ఒక్క సంఘటన చూడండి, వరుసగా ఎన్ని సంఘటనలు మనం మాట్లాడుకోవాల్సి వస్తుందో. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాంతాడు, ఇంకా చెప్పక్కర్లేదు. శ్రీశ్రీ గారిది ఒక లైన్ ఉంటుంది, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నదే గర్వకారణం, పరపీడన పరాయణత్వం తప్ప ఇంకోటేం లేదని. అలాగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎలా ఉందంటే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాళ్ళకి బానిసలుగా ఉండాలి, వాళ్ళ అధికారంలో ఉంటే మిగతా వాళ్ళందరూ బానిసత్వం చెయ్యాలి అనేటువంటి విధంగా. లేదు అంటే ఇదిగో చూశారుగా ఏం చేస్తూ ఉంటున్నారు, చేతులు నరికేస్తారట. ఆ విన్యాసాలు చూశారు కదా, పంటని ఏ విధంగా నాశనం చేశారు. లేదంటే ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. సో చిత్తూరు పర్యటనకు సంబంధించి వికృత చేష్టలు ఈ విధంగా ఉన్నాయి. రేపొద్దున ఏ పర్యటనలైనా ఇదే విధంగా ఉంటాయి వాళ్ళవి అనేది వాస్తవం. సో ఇంకా గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటుందో దీని మీద కఠినంగా వాళ్ళే తీసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.